హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? అందరూ బాగానే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు కనిపించే ఇక్కడ ముందట ఒక పోల్ ఉంది కదా, కరెంటు పోలు, దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో చెప్తా, దీని స్పెషాలిటీ ఏంటో చెప్తా, ఇది ఎందుకు ఈ వ్లాగ్ తీయాల్సి వచ్చిందో కూడా చెప్తా, దేనికోసం అన్నది కూడా. సో ఈ కరెంటు పోల్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఇంకా కొంచెం ముందడికి వెళ్దాము. ఇక్కడ నుంచి డిస్టెన్స్ని బాగా అబ్జర్వ్ చేయండి, ఎంత దూరం ఉంది డిస్టెన్స్ అనేది బాగా అబ్జర్వ్ చేయండి. దానివల్ల మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది, ఈ వీడియో ఎందుకు తీశాను అన్న దానిపైన పూర్తి అవగాహన వస్తుంది. ఇదైతే సుందిల్లా గంగా అన్నమాట. సో ఇది వచ్చేసి సుందిల్లా డ్యామ్ ఉంటుంది ఇక్కడ ముందట, దీనికి ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో డ్యామ్ ఉంటుంది. సో దానివల్ల మనకు బెనిఫిట్స్ ఎంతనో లేకపోతే లాస్ ఉందా అన్నది మీరే చూసి చెప్పండి. అండ్ ఇట్లా ప పొలాలు కోసిన తర్వాతనైతే బర్రెలను వదులుతారన్నమాట. ఇట్లా వదిలితే ఏంటంటే అవి అక్కడ గట్ల మీద ఉన్న పచ్చగడ్డినంతా మేస్తాయి, మేసి కొంచెం క్లీన్ చేస్తాయి అన్నమాట. క్లీన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఇట్లా కాల్ చేసిల్లు కదా, ఇట్లా ఫైర్ చేస్తారన్నమాట, అంతా బర్న్ చేస్తారు. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ కల్టివేషన్ చేయడానికి అని చెప్పేసి, వీలింగ్ చేయడానికి అని చెప్పేసి అట్లా బంద్ చేస్తారన్నమాట. సో ఈ బర్రెల జోలికి అయితే వెళ్ళొద్దు, మనం సాధారణంగా చాలా మెల్లిగా వెళ్ళాలి వీటి దగ్గర, ఎందుకంటే ఇవి ఎప్పుడు ఎట్లా ప్రవర్తిస్తాయో తెలియదు అన్నమాట. సో అక్కడ కనిపించే వాళ్ళు అయితే బర్రెలను అయితే కాస్తారన్నమాట. సో ఈ బర్రెలన్నింటినీ తీసుకొచ్చి మళ్ళా ఇంటికి చేర్చే బాధ్యత వీళ్ళది. సో ఇక్కడ మనకు కనిపించే ఒకటి ఒకటి ఎత్తు పల్లం వస్తుంది, ఆ పల్లాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేసామన్నది గుర్తుపెట్టుకోండి. అక్కడ ఇప్పుడు ఆ మనిషి ఉన్నాడు కదా, అక్కడ పల్లెం ఉంది కదా, పెద్ద ఎత్తు ఉంది కదా, ఇక్కడ మీదకి ఎక్కినాము. ఈ మీదకి ఎక్కిన తర్వాత అక్కడ లాస్ట్ గంగ చివరన కనిపిస్తుందా, ఈ గంగ అప్రాక్సిమేట్లీ ఒక రెండు కిలోమీటర్ల వెడుతుంటా అన్నమాట, అంత ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన కదా కరెంటు పోలు, ఆ పోలు వెనక కాక పోలు అక్కడ రాక వర్షాకాలము నీళ్ళైతే వస్తాయన్నమాట. ఇంకా అసలు వర్షం యొక్క ఇప్పుడు నీళ్ళ యొక్క పవర్ ఏంది అని చెప్పేసి మనం ఒకసారి అనాలిసిస్ చేయాలంటే అక్కడ కనిపించిన గుడి ఉంది కదా, ఆ గుడి అయితే మనకి గంగా ప్రవాహం వల్ల పూర్తిగా శిథిలం అయిపోయిందన్నమాట. అంటే ఎట్లా అంటే వర్షాకాలంలో నీళ్ళు బాగా వచ్చేసి ఒకటేసారి ఫ్లోటింగ్ వచ్చింది. ఆ ఫ్లోటింగ్ దెబ్బకి అక్కడున్న గుడి మొత్తం ఒకే ఒక్కసారి చి చిందర వందర అయిపోయిందన్నమాట. సో నీళ్ళు అయితే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మస్తు స్టోరేజ్ అవుతున్నాయి కాబట్టి మొత్తం నాసు పేరుకుపోయింది. ప్రస్తుతం ఈ నీళ్ళు అయితే నాకు తెలిసినంత వరకు అయితే తాగడానికైతే వంద పర్సెంట్ పనిచేయవు. కానీ ఒకసారి గంగని చూడండి, అసలు నిప్పుతోని నీళ్ళతోని గాలితోని పంచభూతాలతోని పెట్టుకోదంటారు కదా, దానికి అదే ఆ గుడే నిదర్శనం. ఒక్కటే ప్రవాహం గుద్దితే బండలకు బండలు ఇరిగిపోయినాయి. ఇంకా హైలైట్ ఏంటంటే ఇక్కడ కట్టిన కొత్త డ్యామ్ ఉందని చెప్పలేదా, సుందిల్ల బ్యారేజు, ఆ నీళ్ళ ప్రవాహమే ఆ మోటార్లను కూడా మొత్తం మోటార్లతో సహా మొత్తం అంత కూలిపోయిందంట, దొబ్బుకెళ్ళిపోయింది ప్రవాహం. అంత డేంజర్ అన్నమాట గంగా ప్రవాహం. ఇంకా మీరు అంచనా వేసుకోవచ్చు, మీరు నీళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కొంచెం అంచనా వేసుకోవచ్చు. ఇంకా నీళ్ళైతే చూడండి మస్తు పాకురు ఉంటుంది. అసలు ఇవి నీళ్ళు తాగడానికి మొత్తానికే పనిచేయవు. ఎవరైనా తాగినా కానీ దానివల్ల ఫ్లోరైడ్ డిసీజెస్, లేకపోతే ఈ జాండీస్ లాంటివి, లేకపోతే హెల్త్ ఇష్యూస్, ఫీవర్స్ లాంటివి ఇట్లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ నీళ్ళనైతే ఒక చేపలు పట్టడానికి తప్పిస్తే దేనికైతే పనిచేయదు. అంతకుముందు ఇక్కడ కనిపించేది ఉంది కదా, ఇది అంత గడ్డ అప్పుడు ఒక లాస్ట్లో అక్కడ ఉంటుంది. రెండు ఇక్కడి నుంచి దాదాపు ఒక రెండు వందల మీటర్లు వెళ్ళిన తర్వాత మొత్తం అక్కడి నుంచి ఇసుకుంటా అన్నమాట. ఒకప్పుడు ఈ గంగలోకి వచ్చి ఆ ఇసుకలో కాలు కాలుతుంటే నడుచుకుంటూ వెళ్ళి ఆ ప్రవాహంలో స్నానం చేసేది. ఇంకా ఆడ బట్టలు పిండి పురాణాలు అందరం కలిసి స్నానం చేసి ఆ బట్టల్ని ఆ ఇసుకలో ఆరేస్తే ఒక పది నిమిషాలలో ఎండిపోయేటివి అన్నమాట. అవన్నీ స్వీట్ మెమరీస్ అనుకోండి. సో ఇప్పుడు అట్లాంటిది అసలు ఇక్కడ గంగలో బురద తప్పిస్తే ఏం లేదు. బురద, నాసు, పెంట, వాసన తప్పిస్తే ఇక్కడ నాకైతే ఏం కనిపించలేదు. కొంతవరకు మీకు కూడా ఇట్లాంటి స్వీట్ మెమరీస్ ఉండి ఉంటాయి. ఎందుకంటే మీరు చిన్నప్పుడు గంగకి వెళ్ళినప్పుడు గంగలో ఇసుక చాలామందికి ఇష్టం ఉంటుంది. అవేంటి శంఖాలు లాంటివి తీసుకుంటా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. సో మీలో ఎంతమందికి అట్లాంటి మెమరీస్ ఉన్నాయో కామెంట్ చేయండి. మర్చిపోయాను, మనం ఇంకా గంగలో చెలుమలు తోడుకొని అందులో వాటర్ తాగేది అన్నమాట. సో ఆ మెమరీస్ కూడా ఎంతమందికి ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నేను ఎందుకు తీసానంటే చాలామంది జ్ఞాపకాలు ఉంటాయి. నాకు కూడా మీది ఒక స్వీట్ మెమరీస్ అన్నమాట. ఆ రోజులు వస్తే బాగుండు అన్న ఆలోచన వస్తుంది. కానీ ఆ డేస్ని మళ్ళీ తీసుకురాలేము. కనీసం ఇసుకనైనా బయటికి తెలిపిస్తే మళ్ళీ ఒకసారి పోయి ఆడుకోవాలని చెప్పేసి ఉంది. కానీ అది అవుతుందో అవ్వదో నాకైతే తెలియదు. కానీ ఈ వీడియో మీకు నచ్చితేనేమో కామెంట్ చేయండి. ఓకే, మీకు నేను చెప్పిన స్వీట్ మెమరీస్ కనుక మీకు కనుక ఉంటే ఆ స్వీట్ మెమరీస్ ఏంటో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని పెడుతూనే ఉంటాయి ఇంకా ట్రావెలింగ్ చేసే కొద్దీ. ఎందుకంటే మీరు నాకు సహకరిస్తేనే నాకు ఇంకొంచెం మోటివ్గా ఉంటుంది కాబట్టి. Thank you so much.